చిత్తూరు జిల్లా చెస్ అసోసియేషన్, యువన్య బ్రెయిన్ బాక్స్ చెస్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో చిత్తూరులోని అరణ్య సాయి ఫంక్షన్ హాలులో నిర్వహించిన స్టేట్ ఓపెన్ చెస్ టోర్నమెంటుకు ఇరవై ఆరు జిల్లాల నుంచి సుమారు మూడు వందల యాభై మంది పాల్గొన్నారు. ఓపెన్ కేటగిరీ కావడంతో నాలుగేళ్ల పిల్లాడి నుంచి యాభై ఏళ్లు దాటిన వారి వరకు హాజరయ్యారు. వివరాలను సోమవారం నిర్వాహకులు వెల్లడించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో కొల్లా భవన్, ఎన్టీఆర్ జిల్లా, జేకే రాజు, ప్రకాశం జిల్లా, హర్షఫ్ సుభాని, తిరుపతి జిల్లా నిలిచారు. వీరికి పదిహేను వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు అందజేశారు. అలాగే అన్ని విభాగాల్లో గెలుపొందిన, పాల్గొన్న క్రీడాకారులకు ఆంధ్ర చెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఆర్బి ప్రసాద్, జిల్లా చైర్మన్ బాబు ప్రసాద్ రెడ్డి కలిసి జ్ఞాపిక, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. టోర్నమెంట్ డైరెక్టర్ యువన్య, జిల్లా చెస్ అసోసియేషన్ కార్యదర్శి బాలు సోమనాథ్, సభ్యులు లేఖ్యా పిళ్ళై, దినేష్, సురేఖ, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు యువన్య. నేను బ్రెయిన్ బాక్స్ అకాడమీ ఫౌండర్ని. మన A P State Open Chess Tournament two thousand twenty five మన చిత్తూరులో సక్సెస్ఫుల్గా జరపడం జరిగింది. దీనికి సుమారు మూడు వందల మంది ఆ, విద్యార్థులు పాల్గొన్నారు. అండ్ ఒక లక్ష పదహైదు వేలు ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. అండ్ చాలా సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్ జరుపు జరుపుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మరెన్నో ఈవెంట్స్ మన బ్రెయిన్ బాక్స్ అకాడమీ తరపున మన చిత్తూరులో ఇకపైన జరిపిస్తామని తెలియజేస్తున్నాము. చదువుతో పాటు ఇలాంటి మరెన్నో యాక్టివిటీస్ పిల్లలకి నేర్పుతూ వాళ్ళని ఫ్యూచర్లో ప్రయోజకులను చేయడమే మా బ్రెయిన్ బాక్స్ అకాడమీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ బ్రెయిన్ బాక్స్ స్థాపించడానికి ముఖ్య కారణము, ఇది నా చిన్నప్పటి కల అండి. నేను చదువుకునే రోజుల్లో ఓన్లీ చదువు మాత్రమే ఆ, అవకాశం ఉండేది. ఇంకేదైనా యాక్టివిటీస్ చేయాలంటే ఏ సిటీస్ కానీ పెద్ద పెద్ద ప్లేసెస్ కానీ వెళ్ళాల్సి ఉండేది. అలా కాకుండా ఒకే చోటు డిఫరెంట్ యాక్టివిటీస్ని పెట్టి మంచిగా ఈ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేయడం అనేది నా చిన్నప్పటి కల. ఇప్పటి జనరేషన్, ఇప్పుడు కాంపిటేటివ్ జనరేషన్లో ప్రతి ఒక్కరికి చదువుతో పాటు ఇట్లాంటి యాక్టివిటీస్ ఉంటేనే వాళ్ళకి ఫ్యూచర్లో మంచి గొప్ప గొప్ప అవకాశాలు వస్తున్నాయి. మన అబ్రాడ్ తీసుకుంటే కానీ అక్కడ చదువు కన్నా ఈ మల్టీకల్చరల్ టాలెంట్ ఉన్న వారికి జాబ్ ఆపర్చునిటీస్ ప్రయారిటైజ్ చేస్తున్నారు.